Welcome to TELANGANA-BRS-TECH 799 YouTube channel. Telugu పండుగలు మార్చ్ 2025. మనము 1వ తారీఖు నాడు యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు ప్రారంభం. చంద్రోదయం. ఈ నెలలో రంజాన్ నెల ప్రారంభం అవుతుంది. 3వ తారీఖు మార్చ్ 2025 సోమవారం చతుర్దశి వ్రతం. అలాగే 4 తారీఖు పూర్వభద్ర కార్తె. తెలుగు పండుగలు 2025 మార్చ్. 5వ తారీఖు స్కంద షష్ఠి. 7వ తారీఖు మార్చ్ దుర్గాష్టమి వ్రతం. 8వ తారీఖు మార్చ్ 2025 యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు తిరు కళ్యాణోత్సవం. 10వ తారీఖు మార్చ్ 2025 తిరుమల శ్రీవారి తెప్పోత్సవం ఆరంభం. కోరుకొండ తీర్థం ఆ రోజే ఉంటుంది. తెలుగు పండుగలు 2025 మార్చ్ 11 తారీఖు నాడు మార్చ్ 2025 ప్రత్యూష వ్రతం. 13వ తారీఖు మార్చ్ 2025 పౌర్ణమి వ్రతం, హోలీ దహనం, శ్రీ సత్యనారాయణ స్వామి పూజ ఆ రోజు జరుపుకోవడానికి అనుకూలంగా ఉంది. 14వ తారీఖు 2025 మార్చ్ శ్రీ కృష్ణ జయంతి, పౌర్ణమి, మీన సంక్రమణం, హోలీ పండుగ, తిరుమల శ్రీవారి తెప్పోత్సవం సమాప్తి. తెలుగు పండుగలు మార్చి 2025 16వ తారీఖు పొట్టి శ్రీరాములు జయంతి. 17వ తారీఖు ఉత్తరాభద్ర కార్తె, అంగారక సంకట చతుర్థి ఆ రోజు ఉంటుంది 18 తారీఖు. 19 రంగపంచమి 2025 మార్చ్ పండుగలు. 21 తారీఖు మార్చ్ శీతల సప్తమి. 2025 మార్చ్ 25 తారీఖున పాపమోచని ఏకాదశి, షబ్యే ఖదర్ లైలా తుల్ ఖద్రా. తెలుగు పండుగలు 2025 మార్చ్ పండుగలు. 27 తారీఖు ప్రదోష వ్రతం, మాస శివరాత్రి. 28 తారీఖు జమతుల్ విదా. 29 తారీఖు అమావాస్య. 2025 మార్చ్ పండుగలు ముఖ్యమైనది 30 తారీఖు ఉగాది పండుగ. శ్రీ విశావసునామ సంవత్సరం నవరాత్రి వసంతం ప్రారంభమవుతుంది. చంద్రోదయం కూడా ఆ రోజు ప్రారంభమవుతుంది. 31 తారీఖు మార్చ్ 2025 పండుగలు చూసుకున్నట్టయితే మత్స్య జయంతి, సోమవార వ్రతం, రంజాన్ నెల రంజాన్ పండుగ ఆ రోజే ఉంటుంది. రేవతి కార్తె కూడా ప్రారంభమవుతుంది. ఈ విధంగా మార్చి నెలలో వచ్చే పండుగల గురించి తెలుసుకున్నాం. ఫిబ్రవరి పండుగలు కూడా మీరు 2025లో చూడాలనుకుంటే నెక్స్ట్ వీడియోలో చూడండి, ఫస్ట్ అక్కడ ఉన్నాయి. Thank you so much. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అవసరమైతే స్క్రీన్ రికార్డ్ కూడా చేసుకోండి.